ఇట్లా గిన్నెలో కొంచెం చింతపండు నానబెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు నాలుగు రెండు టమోటాలు తీసుకొని ప్యూరీ లాగా చేసుకున్నానండి. ఆ రసం వేసేసుకోండి. ఇప్పుడు మనము చింతపండు వేసేసుకుందామండి. అదే ఉడుకుతూ ఉంటుంది. మనకి చారు అయ్యేలోపు కొంచెం కందిపప్పు వేసుకోండి. కందిపప్పు ఎక్కువ ఉన్నా పర్లేదండి, తక్కువ మాత్రం వేసుకోకండి. ధనియాలు, జీలకర్ర. నేను నాలుగే మిరియాలు వేస్తున్నానండి, ఎందుకంటే చిన్నపిల్లల కోసం చిన్నపిల్లల కోసం అయితే కొంచెం స్పైసీ తక్కువ ఉండాలని, పెద్దవాళ్ళు అయితే కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకోండి. అని ఒకే ఒక్క ఎండుమిరపకాయ వేస్తున్నానండి. ఇప్పుడు మీరు పెద్దవా పెద్దవాళ్ళ కోసం అయితే ఎండుమిరపకాయలు కూడా కొంచెం పడతాయండి. ఒక నాలుగైదు ఐదారు పైన వేసుకోవచ్చండి ఎండుమిరపకాయలు పెద్దవాళ్ళకైతే. ఈ చిన్నపిల్లలకై కాబట్టి నేను స్పైసీ తక్కువ తింటారు కాబట్టి నేను ఇట్లా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు చూసాం కదా, ఇది మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి, టేస్ట్ బాగుంటానికి.